Annamayya కీర్తన. వినా వెంకటేశం ననాతో ననాథః సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. చూడ చూడ నింతలోనే శుక్రవారమునాడు, చూడ చూడ నింతలోనే శుక్రవారమునాడు, ఆడనీడ విభవాలే అమరదేవునికి. చూడ చూడ నింతలోనే శుక్రవారమునాడు, ఆడనీడ విభవాలే అమరదేవునికి. మేటిపాల జలదిలో మీ గడలంటేనోగాని, మేటిపాల జలదిలో మీ గడలంటేనోగాని, మీటన దొంగిలినట్టి వెన్నెలంటెను, మీటన దొంగిలినట్టి వెన్నెలంటెను, నూటుకాక శగంగ నురుగంటెనోయనగ, నూటుకాక శగంగ నూరు గంటెనోయనగ, ఆటల కర్పూర కాపు అమరదేవునికి, ఆటల కర్పూర కాపు అమరదేవునికి. చూడ చూడ నింతలోనే శుక్రవారమునాడు, ఆడనీడ విభవాలే అమరదేవునికి. చూడ చూడ నింతలోనే శుక్రవారమునాడు, ఆడనీడ విభవాలే అమరదేవునికి. శిశువులు తెచ్చువాడు చీకటి అంటెనో గాని, మసలగ కరిగేసే మదమంటెనో. శిశువులు తెచ్చువాడు చీకటి అంటెనో గాని, మసలగ కరిగేసే మదమంటెనో. సుసురాన నీలికాసె సొగసంటెనోయనగ, సుసరాన నీలికాసె సొగసంటెనోయనగ, అసుదై పునుగు కాపు అమరే దేవునికి, అసురై పునుగు కాపు అమరే దేవునికి. చూడ చూడ నింతలోనే శుక్రవారమునాడు, ఆడనీడ విభవాలే అమరే దేవునికి. చూడ చూడ నింతలోనే శుక్రవారమునాడు, పరమతేజంబైన ప్రభలు చెల్లెనో గాని, పరమతేజంబైన ప్రభలు చల్లెనో గాని, పురము శ్రీ సతియున్న ఒరపులివి పురము శ్రీ సతియున్న ఉరపులివి అరది శ్రీ వెంకటేశు అలుమేలు మంగతోడ అరిది శ్రీ వెంకటేశు అలమేలు మంగతోడ అరలేక సొమ్ములెల్ల అమరే దేవునికి అరలేక సొమ్ములెల్ల అమరే దేవునికి అరది శ్రీ వెంకటేశు అలమేలు మంగతోడ అరలేక సొమ్ములెల్ల అమరే దేవునికి చూడ చూడ నింతలోనే శుక్రవారము నాడు ఆడనీడ విభవాలె అమరే దేవునికి చూడ చూడ నింతలోనే శుక్రవారము నాడు ఆడనీడ విభవాలె అమరే దేవునికి చూడ చూడ నింతలోనే శుక్రవారము నాడు చూడ చూడ నింతలోనే శుక్రవారము నాడు.